మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది నేడో ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది వివరాలకు సంప్రదించండి కిరణ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్ హైదరాబాద్ చెన్నై ఢిల్లీ వృషభం వారికి ఈ పంచగ్రహ కూటమి మనకి జనవరిలో ఎలా వచ్చిందో ఫిబ్రవరి మాసంలో కూడా పదిహేడవ తేదీ నుంచి మంత్ ఎండింగ్ వరకు కూడా ఉంటుంది మరి దీని యొక్క ఫలితం ఎలా ఉండబోతుంది ఎందుకంటే మీకు దశమ స్థానం అవుతుంది పంచగ్రహ కూటమి అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనేప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఇక్కడ దశమ స్థానం అనేటువంటిది ఏదైతే ఉందో పర్టికులర్గా ఈ టెన్త్ హౌస్ ప్రొఫెషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాలకు అనుకూలంగా ఉంటుంది అంటే ఏదైనా సరే ఒక విషయం కనుక అనుకూలత ఏర్పడాలి మనకి ప్రొఫెషనల్ పరంగా అంటే దశమంలో ఉండే గ్రహాలు యాక్టివ్ అవ్వాలి అందులో ముఖ్యంగా మీకు రాహుల్తో ఉన్నాడు కాబట్టి ఉన్న ప్రదేశం కాకుండా ఇతర దేశాలకు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి చాలా చాలా అనుకూలంగా ఉంది అదేవిధంగా ఫైనాన్షియల్ గ్రోత్ రుణాల కోసం చేసే ప్రయత్నం కూడా లభిస్తుంది కాకపోతే ఇక్కడ ఉండేటువంటి గ్రహాలు రాహుతో కూడినటువంటి గ్రహాలు పర్టికులర్గా మీరు ఏదైనా అగ్రిమెంట్స్ చేసేటప్పుడు గా ఇప్పుడు మనం దాని గురించి ఏదైనా అగ్రిమెంట్ జాబ్ జాబ్లో జాయిన్ అవ్వడం ఇట్లాంటి విషయాల్లో ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి మరియు నిర్ణయాలు ఫ్రెండ్షిప్స్ అదేవిధంగా ఎవరితోనైనా లవ్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల పట్ల సంతానం కోసం ఎవరైనా సరే ప్రయత్నం చేసేటప్పుడు కొంచెం ఈ గ్రహాలు కుమ్మంలో ఉండేటువంటి గ్రహాలు మీ వృషమం వారికి అది ఎఫెక్ట్ ఇస్తుంది కాకపోతే ఉద్యోగ అవకాశాల కోసం చేసేటువంటి ప్రయత్నాలు చాలా చక్కగా ఉంటాయి కాకపోతే ఏంటంటే ఇక్కడ నాలుగో కేతుకులు ఉన్నాడు కాబట్టి కొంచెం మీరు ఏదైనా ఒక ప్రాపర్టీస్ అది తీసుకునేటప్పుడు ఆదివారం మంగళవారం కొంచెం చూసుకోండి కాకపోతే ఈ ప్రాపర్టీ డాక్యుమెంటేషన్స్ అగ్రిమెంట్స్ చేసే విషయాలు మాత్రం చాలా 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 జాగ్రత్తగా ఉంటుంది లాభస నడుస్తున్నాడు మంచిదే మీకు చెప్పాలంటే అయితే మీరు నిత్యము చేయవలసింది మాత్రం విష్ణు సహస్రనామాలను ఎక్కువగా శ్రవణం చేయండి ఎంత మీరు విష్ణు సహస్రనామాలు శ్రవణమో పకనము చేసినట్లయితే అంత చక్కటి ఫలితాలు మీకు రావడం జరుగుతుంది ఇప్పుడు పంచగ్రహ కూటములు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది మరి జన్మజాతకంలో పంచగ్రహ కూటం ఉన్నప్పుడు ఎలా ఫలితాలు ఇస్తాయని తెలుసుకోవాలి చెప్తాను చూడండి ఇప్పుడు కొంతమందికి చూడండి లగ్నంలో ఉంటుంది ఐదు గ్రహాలు ఉంటుంది ఆరు ఉంటుంది నాలుగు గ్రహాలు ఉంటాయి అంటే అధిక గ్రహాలు ఒక భావనలో ఉన్నప్పుడు పర్సనల్ చాట్లో ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అని చూసుకుంటే కనుక మీకు చూడండి లగ్నంలో ఉన్నాయనుకుంటే అధిక గ్రహాలు మీరు వాళ్ళని ఖచ్చితంగా మనం లాట్ ఆఫ్ టాలెంట్స్ ఉంటాయని చెప్పచ్చు వాళ్ళకంటే ఒక తత్వం కాదు మల్టిపుల్ తత్వంగా ఉంటుంది అంటే రవి ఉన్నాడు డిగ్నిఫైడ్గా ఉండడం చంద్రుడు ఉన్నాడు కొంచెం ఎమోషన్గా ఉంటాం మరిచేసి ఏమిటి ఏమంటే డిగ్నిఫైడ్ ప్లస్ ఎమోషన్ బుధుడు ఉన్నాడు బాగా తెలివైన తత్వంగా ఉండడం మరియు అదేవిధంగా కుజుడు ఉన్నాడు వీటితో పాటు మళ్ళీ లీడర్షిప్ క్వాలిటీస్ కొంచెం ఫోకస్ స్వభావంగా ఉండడం శుక్రుడు ఉన్నాడు ఇవన్నీ ఉంటూ మళ్ళీ మీకు ఈ యొక్క కళా సంబంధించిన ఆలోచనలు కళా సంబంధించిన మంచి కళాకారులు ఉంటూ ఉంటారు అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఏ గ్రహాలు ఏ భావంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయో ఆ భావాన్ని ఆ యొక్క గ్రహాలు యాక్టివ్ చేస్తూ ఉంటాయి ఇది లగ్నంలో ఉంటాయి అదే మీకు ధనస్థానంలో ఉందనుకున్నది పంచగ్రహ కూటమి అప్పుడు ఎలా ఏర్పడుతుంటుందంటే మీకు రకరకాల మార్గాల ద్వారా ధనయోగం అంటే మల్టిపుల్ ధనయోగాస్ ఉంటారు ఇవి చాలా మందికి రెండో స్థానంలో ఐదు గ్రహాలు ఉంటాయి నాలుగు గ్రహాలు ఉంటాయి ఒక్కొక్కసారి కొంతమందికి రావు ఎందుకు అంటే ఆ గ్రహాలన్నీ కొన్నిసార్లు కంబస్ట్గా ఉంటాయి లేదా పాప పాప కత్తరి అంటూ ఉంటారు కొన్నిసార్లు పాప కత్తరిలో ఉంటే కూడా ఇబ్బంది ఉంటుంది అలా కాకుండా మూడో స్థానంలో ఉన్నాయి కొన్ని గ్రహాలు వీళ్ళకి విపరీతమైనటువంటి ధైర్యం ఉంటూ ఉంటుంది తొందరగా స్టెప్ వేస్తారు ఒక ప్లేస్లో ఉంటే వీళ్ళకి కలిసి రాదు ప్రదేశం అనేటువంటిది మారుతూ ఉండాలి సిబ్లింగ్స్ కూడా ఎక్కువ మంది ఉండే కొన్ని ఛాన్సెస్ ఉంటాయి ఇక నాలుగో స్థానంలో కనుక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మళ్ళీ మనం నాలుగో స్థానంలో చూసుకునేటప్పుడు ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్ తో ఉండే కాంబినేషన్ ఉందా అని చెక్ చేసుకోవాలి అంటే అలాగా కుజుడు గుధుడు లేదా ఒక్కోసారి శని కుజుడు ఒక్కోసారి రాహువు కుజుడు ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎక్కువ చదువుతారు ఎక్కువ ప్రాపర్టీస్ ఉంటాయి కానీ కొంతమందికి చూడండి చాలా ఆస్తులు ఉన్నాయండి కానీ అన్ని కోర్టు కేసెస్లో గొడవల్లో కబ్జాల్లో ఉన్నాయంట అంటే ఏమిటి డిఫరెంట్ ఎనర్జీస్ ఉండేటువంటి గ్రహాలు కనుక కంజాయిన్ అయినప్పుడు అది ఆస్తిని ఇస్తూ చదువుని ఇస్తూ కానీ సేమ్ టైం అదే విషయంలో డిఫికల్ట్ కూడా ఇస్తూ ఉంటుంది అంటే చదువుకునే టైంలో కొంతవరకు స్ట్రెస్ అవ్వడం చదువుకునే టైంలో కొన్ని కొన్ని ఇబ్బందులు పడడం కూడా జరుగుతూ ఉంటుంది అలా అదే అదేవిధంగా ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ఇబ్బందులు అలా కాకుండా సౌమ్య గ్రహాలు ఉన్నాయి చక్కగా అప్పుడు ఇబ్బంది ఉండదు అంటే బుధుడు శుక్రుడు గురువు ఇర్రవి ఇట్లా కలిసి ఉంది నూనె వరి చంద్రుడు అలా ఉన్నాడు అప్పుడు మంచి కంఫర్ట్స్ కూడా బాగుంటాయి అంటే ఆస్తుల నుండి కూడా కంఫర్ట్స్ లేని జీవితం అనేటువంటిది నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అటువంటి ఫలితాలు వస్తుంది అంటే పాపగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు శుభగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు బాగుంటుంది ఇక పంచమంలో ఉందనుకోండి ఇక్కడ క్రియేటివిటీ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి సంతానం కూడా అధికంగా ఉంటుందని చెప్పొచ్చు అప్పుడు కూడా తొందరగా తీర్చగలిగేటువంటి స్తోమత సామర్థ్యం ఉంటుంది ఇప్పుడు ఐదు గ్రహాలనే కదా ఒకసారి నాలుగు మూడు ఉంటే అప్పుడు కూడా మనం దీన్ని తీసుకోవచ్చు అయితే ఫ్రెండ్స్ కూడా ఎక్కువగానే ఉంటారు కళా సంబంధించిన థాట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి అదేవిధంగా కొంచెం లవ్ రిలేటెడ్ సంబంధించినవి కూడా ఎక్కువగానే ఉంటాయి నేను చెప్పుకోవచ్చు అదే ఆరులో ఉన్నాయంట అధిక గ్రహాలు వీళ్ళు స్పోర్ట్స్లో భారానిస్తారు చెప్పాలంటే స్పోర్ట్స్లో బారానించడము మరియు అదేవిధంగా ఆరో స్థానం ఏంటంటే డైలీ లైఫ్ డైలీ లైఫ్లో రకరకాల ఇవి వీళ్ళు చూస్తారు అంటే చాలా చూశానండి నేను లైఫ్లో అనుకుంటా అనిపిస్తారా నా లైఫ్లో చాలా విషయాలు చూశాను నీ నా అనుభవంతో లేదు నీ వయసు అంటూ ఉంటాను కాబట్టి ఏంటంటే అలా అధికమైనటువంటివి ఇస్తుంటుంది కాకపోతే ఆరులో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అందులో ప్రధానంగా శుక్రుడు కనుక మిలితమై ఉంటే వివాహ జీవితం విషయంలో లేకపోతే వివాహం చేసుకునే విషయంలో ఆ వివాహం అయిన తర్వాత కొంచెం దూరం దూరంగా ఉండడం సమ్ టైమ్స్ అనేవి జరుగుతుంది సప్తమంలో అధిక గ్రహాలంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటాడు అని కాదు మల్టిపుల్ రిలేషన్స్ ఉండడానికి కొంచెం సా అది ఒక్కొక్కసారి సామాజికంగా ఉంటుంది ఎలా అంటే సమాజంలో చాలా తెలిసి ఉంటుంది వెంటనే సప్తమంలో అధిక గ్రహాలు ఉండగానే వెంటనే మనం ఎక్కువ వివాహాలు అయిపోతాయని చెప్పకూడదు ఇది డిపెండ్ ఆన్ పన్నెండవ స్థానాన్ని కూడా పరిశీలన చేసి చెప్పాలి శుక్రుని పరిశీలన చేయాలి మహాదశ అంతర్దశలను పరిశీలన చేయాలి సప్తమ స్థానంలో అవి చాలా సంబంధాలు చూడ చూడాలని వస్తుంది కూడా సప్తమ స్థానంలో ఉన్నప్పుడు లేదా చాలా ప్రపోజల్స్ వివాహం చేసుకోవడానికి వచ్చాయని కూడా చెప్పవచ్చు అదే వెంటనే ఎక్కువ మంది భార్యలు ఎక్కువ మంది భక్తులు లేదు అష్టమంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు మాత్రం తాతగారి ప్రాపర్టీస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది కానీ ఎట్ ద సేమ్ టైం అష్టమంలో ఉండే గ్రహాలు కనుక డిఫరెంట్ ఎనర్జీస్ కలిసి ఉంటే తాతగారు ఆస్తి కూడా ఇబ్బందుల్లో ఉంటుంది కాకపోతే వీళ్ళు పిహెచ్డీస్ రీసెర్చెస్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది ఇక భాగ్యస్థానంలో గనక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది చూసుకోవాల్సింది ఏంటంటే భాగ్యంలో ఉండేటువంటి గ్రహాలు ఎక్కువగా మనకి ఇచ్చేటువంటి రిజల్ట్ దేని విషయంలో ఇస్తుంది ఏమిటి అని చూసుకున్నట్లయితే మనకి నైన్త్ హౌస్ కాబట్టి హయర్ ఎడ్యుకేషన్కి పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి అండ్ అదేవిధంగా కొన్ని కొన్నిసార్లు చూడండి మనం ఏవైనా తండ్రి నుంచి కొన్ని సపోర్ట్స్ గురువు నుంచి సపోర్ట్స్ కూడా ఇస్తుంది దశమంలో ఉండే అధిక గ్రహాలు వర్ఖాలిగా ఉంటారు మనిషి ఇంకోటి ఏంటంటే ఒక పని కాకుండా మల్టిపుల్ వర్క్స్ చేయడం అది కూడా డియోల్ సైన్స్ అనేది ఎక్కువ మల్టిపుల్ వర్క్స్ అనేది చేస్తుంటారు అంటే రెండు రెండు జాబులు చేయడం లాంటివి లాభంలో ఉండేటువంటి గ్రహాలు శుక్రుడు తప్ప మిగతా గ్రహాలన్నీ కూడా లాభ ఫలితాలు ఇస్తాయి పన్నుల్లో ఉండే గ్రహాలను మాత్రం మనం కొంచెం పరిశీలించాలి ఎందుకంటే ఇక్కడ ఇది తండ్రాస్తిని ఒకసారి ఒక్కొక్కసారి అధిక గ్రహాలు ఉన్నప్పుడు లేదు పాడైనట్లయితే అక్కడ ఉండే గ్రహాలు తండ్రి ఆస్తి మూలంగా గొడవలుంటూ ఉంటాయి బెడ్ కంపౌండ్స్ కూడా కాస్త ఎక్కువగా ఉంటాయి రిలేషన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి చెప్పచ్చు కాకపోతే ఇక్కడ శుక్రుడు ఇన్వాల్వ్ అయ్యేలా ఉన్నాడు వీళ్ళకి శీలస్థానం ఎలా ఉంది ఫోర్త్ హౌస్ ఎలా ఉంది చూసుకోవాలి అంటే కోరిక స్థానం ఎలా ఉంది నాలుగో స్థానం స్థానం ఎలా ఉందని తెలుసుకోవాలి ఇవి తెలుసుకోకుండా కేవలం మీరు మల్టిపుల్ రిలేషన్స్ చెప్పడానికి ఏదో గుర్తుపెట్టుకోండి వీళ్ళ శుక్రుడి యొక్క బలం ఎలా ఉంది అని చూసుకొని మనం నిర్ధారణ చేయాలి ఇక జాతక చక్రంలో ఏది ఎలా ఉన్నా రెగ్యులర్గా లలిత సహస్రనామాలు చేసుకోండి అన్ని విధాలు ఎక్కువ ఉంటుంది శ్రీమాత